Praise the Lord. ప్రియమైన మీకు ప్రభైన యేసు క్రీస్తు వారి నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగుండాలని మా Blessings PrayerMinistry పరిచర్యల ద్వారా మేము మా సంఘస్థులము మీ అందరి క్షేమం కొరకు తప్పక మరవక ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా బాగుంటారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. మీకు తన కృపను చూపించబోతున్నాడు. తప్పక Blessings PrayerMinistry ద్వారా వస్తున్నటువంటి ప్రతి నోటిఫికేషన్ మీరు రిసీవ్ చేసుకుని దేవుడు వాక్యమును విని మీరు దీవించబడాలని మనసారా కోరుచున్నాను. ప్రియమైన వారులారా, ఈరోజు మనకు దేవుడు మనకు ఆయన ఇస్తున్నటువంటి ఒక అద్భుతమైన మాట మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనం మనం చూస్తే, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును, నా శత్రువా నా మీద అతిశయించవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండెను. చూడండి ప్రియమైన వారలారా, మనము క్రింద పడి మనం లేవలేని పరిస్థితులు అయితే లేవు. మన దేవుడు ఉపకారి. మన దేవుని అందలి ఆనందము మనలను గొప్ప చేస్తుంది. దేవుని ఆనందం మన ఆనందము, దేవుని సంతోషం మన సంతోషం, దేవుని ఆరోగ్యం మన ఆరోగ్యం, దేవుని బలము మన బలము. కాబట్టి నిశ్చయముగా మన బలహీనతను చూసి మనం బలహీనపరచబడక ఇక్కడ ప్రవక్త అయినటువంటి మే మేకా ద్వారా రాయబడుతున్నటువంటి లేఖనం ద్వారా ధైర్యం తెచ్చుకోండి. దేవుడు ఈ మాట నీ కొరకే రాస్తూ ఉన్నాడు. నువ్వు కింద పడినను తిరిగి లేవగలిగినటువంటి శక్తిని నేను ఇస్తూ ఉన్నాను. నువ్వు అంధకారంలో కూర్చున్నాను, నేను నీకు వెలుగుగా ఉండబోతున్నాను. నీ మార్గములపై నేను ప్రకాశించబోతూ ఉన్నాను. నీకు ముందుగా నడిచి పర్వతములను మెట్టలను నేను సమభూమిగా మార్చి నిన్ను నేను ఆశీర్వదించబోతున్నానని ప్రభు చెప్తున్నాడు. ధైర్యంగా ఉండండి, భయపడవద్దు. ఈరోజు దేవుడు మీకు వెలుగుగా ఉండి మీ యొక్క చీకటిని పూర్తిగా తొలగింపచేసి ఆశీర్వాదమును, ఆనందమును, సంతోషమును దేవుడు మీకు అనుగ్రహించి మిమ్మల్ని గొప్ప చేయబోతున్నాడు. ప్రియమైన వారలారా, యెహోవా కొరకు ఎదురు చూసేవారట నూతన బలము కలిగి ప్రకాశించెదరు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క ఉదయకాంతి మీ మీద ప్రకాశించులాగిన ప్రభు తన కృప చూపిస్తున్నాడు. నిత్యమైన వెలుగుగా దేవుడే మీ జీవితములను ప్రకాశించబో ప్రకాశింప చేసి మిమ్మల్ని ఆనందింప చేయబోతున్నాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడి దేవుడిచ్చేటువంటి ఆ వెలుగును అనుభవిస్తూ మీ చీకటిలు యావత్తు తొలగిస్తున్నటువంటి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ దేవుని మీద ఆధారపడి జీవించండి. ఈరోజు నిశ్చయముగా మీరు గొప్ప అద్భుతాన్ని మీరు పొందుకోబోతున్నారు. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనము అగునని దేవుడు చెప్పిన మాట ప్రకారం నిన్ను బలమైన వానిగా దేవుడు చేస్తున్నాడు. నిన్ను బలహీనునిగా కాకుండా నీ నీతో కూడా సహకారులు ఉండేలాగున, నిన్ను గొప్ప చేసేవారు ఉండేలాగున, నీకు ఆలోచనకర్తలు ఉండేలాగున దేవుడు తన కృప చూపించబోతున్నాడు. కాబట్టి నువ్వు బలమైన జనాంగముగా మార్చబడబోతున్నావు. దేవుడిచ్చే వెలుగు చేత నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. కాబట్టి దేవుని యందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని ఘనపరిచేవారుగా మీరు ఉండండి. దేవుని కృపలో వర్ధిల్లండి. God bless you. మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నా యేసయ్య, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయమందు ప్రభువున తండ్రి, నీ ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రభువున తండ్రి నీ వాక్కు కొరకు ఎదురు చూస్తున్నారు, వారు ప్రభువున తండ్రి చీకటిలో కూర్చుండి నీ వైపు చూస్తూ ఉండగా వారికి నిత్యమైన వెలుగుగా మీరు ఉండి అయా వారిని వెలిగిస్తున్నందుకు స్తోత్రాలు. నిజమైన వెలుగు ఒకటి ఉంది, అది మనుషులలోకి వచ్చి వారిని వెలిగించుచున్నదని చెప్పిన దేవా, ఈరోజు ఎంతమంది అయితే చీకట్లో కూర్చుని ప్రభు సహాయం కోసం నీ వైపు చూస్తూ ఉన్నారో వారందరినీ వెలుగుమయం చేసి వారి జీవితంలో ఉన్న చీకటిని తొలగింపచేసి అయా నా తండ్రి నిత్యమైన వెలుగు ప్రభు నా తండ్రి వారికి మీరు కలగజేస్తూ వారి జీవితంలో ఉన్నటువంటి అంధకారమును అయా నా తండ్రి వేదన, దుఃఖము, వ్యాధి, బాధ, అప్పు తొలగింపచేసి వారి జీవితంలో నిజమైన వెలుగును ప్రభు చూస్తున్నట్లుగా ఆనంద సంతోషములు అనుభవించే వారుగా వారిని మహిమపరిచి ఘనపరిచి దీవిస్తున్నందుకు సమస్త మహిమా ఘనత ప్రభావములు మీకు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని నిశ్చయముగా ఆశీర్వదించి దీవిస్తున్నారు. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.